చేస్తున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజు యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన జరుగుతున్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం 14 మంది రైతు సోదరులు వారి యొక్క పేర్లు నమోదు చేసుకున్నారు. వారు కానీ వారి తరఫున ఎవరో వచ్చి డ్రాలో పాల్గొనాలి. కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా చేస్తున్నామండి. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు 11 గంటల కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలండి. ఇప్పుడు 10 గంటల 15 నిమిషాలు అయింది. 11 గంటల కల్లా మొదటి సీటు వారు ఎవరైతే వస్తారో వారు వచ్చి కోర్టులో ప్రవేశపెట్టాలి. అదేవిధంగా మొత్తం కంటిన్యూస్ గా ప్రదర్శన, లంచ్ బ్రేక్ అని ఏమి ఉండదు. జతకు జత ఎలాంటి సమయం ఇవ్వకూడదు. జత ఎడవకుందే తదుపరి జత వచ్చి అక్కడ మెయిన్ గేట్ దగ్గర రెడీగా ఉండాలండి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి
సరే, రెడీగా ఉండాలా?
అయితే బాగున్నా.
సరే సరే సరే.
ప్రతి పోటీలు ఏ విధంగా అయితే క్రమశిక్షణతో పాల్గొంటున్నారో అదేవిధంగా క్రమశిక్షణ పాటించి పోటీలో పాల్గొనాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంద్రయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు ఉన్నారండి. మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారే ప్రార్థిస్తారండి.
మనల్ని తీయమన్నారు.
కమిటీ వారి తరఫున సేవలు ఏడుకొండల యాదవ్ గారు తీస్తున్నారు.
13.
13వ జతగా పోటీకి రావాలి.
ఓకే.
ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమ్మరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు మీ చీటీ తీసుకోవాలండి.
రెండు వచ్చినాయి, రెండు వచ్చినాయి, రెండు వచ్చినాయి.
ఒకటొకటే.
రెండవ జతగా పోటీకి రావాలి.
రెండో జతగా.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బోస్ వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బోస్ తులసి శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు కంపల్లి అమ్మాయి 14వ జతగా పోటీకి రావాలి. శ్రీ గుత్తికొండ రామయ్య తాత ఆశీస్సులతో ముసం బైపరెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున. ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి.
2 నెలలు పడుతుంది.
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబోతు రవిశంకర్ రెడ్డి గారు పూమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా తరఫున.
ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బుర్రముక్కు కౌశల్య గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా తరఫున. 12వ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగాలమ్మ తల్లి, వీరమ్మ తల్లి ఆశీస్సులతో మైనేని జవహర్లాల్ గారు, విజయ శ్రీనివాసరావు గారు, పైడికొండలపాలెం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. మొట్టమొదటి జతగా 11 గంటలకల్లా రెడీగా ఉండాలండి, కోర్టులో ప్రవేశపెట్టాలి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా తరఫున.
నో చేస్తారు. 17.
8వ జతగా పోటీకి రావాలి.
17 కోట 8.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపన్న వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యంద్ర, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
5 5.
9వ జతగా పోటీకి రావాలి. శ్రీ రావులమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చిత్తూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ 10వ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆంజనేయ గంగారమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిరపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. బుడ్డోడు పెద్దోడు. 11వ జతగా పోటీకి రావాలి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుభాష్ సతీష్ బాబు గారు, రేపల్లి, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా. అమ్మాయి 4వ జతగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. ఓకేనండి.
ఎనిమిదో కాడి అన్న.